నమస్తే, welcome to special focus. ఆషాఢం వచ్చిందంటే భాగ్యనగరం పసుపు కుంకుమలతో కళకళ్లాడుతుంది. గోల్కొండ బోనాల నుంచి ఆరంభమై మహంకాళి జాతర వరకు మాసం మొత్తం పండుగ చేసుకుంటారు రాష్ట్ర ప్రజలు. హైదరాబాద్లో అయితే బోనాల సందడి వేరే లెవెల్. డప్పు దరువు మోతల మధ్య పచ్చికుండల బోనమెత్తుకునే పెద్ద ముత్తైదువై కనువిందు చేస్తుంది ఈ భాగ్యనగరం.
పైనుంచి చిటపట చినుకులు, కింద గలగల గజ్జెల మోతలు, ఒంటి నిండా పసుపుతో పోతురాజుల విన్యాసాలు, సంప్రదాయ పట్టువస్త్రాల్లో బోనాలెత్తుకుని ఊరేగింపుగా వెళ్లే తెలంగాణ ఆడపడుచులు, పచ్చని వేపాకుల పసరు వాసనలు, డప్పు చప్పుళ్ళు, తీన్మార్ దరువులు, శివసత్తుల ఆటలు, ఎదురుకోళ్లు, మేకపోతులు, రేపటి రోజును కళ్లకు కట్టే భవిష్యవాణులు, అమ్మవారికి అందించే పలహారపు బళ్ల ఊరేగింపులు, ఇలా ఒకటా రెండా బోనాల పండుగ వచ్చిందంటే నెల మొత్తం తెలంగాణ రాష్ట్రం ఆటపాటలతో ఊగిపోతుంది, ప్రకృతితో మమేకమై ఉప్పొంగిపోతుంది, బోనమై అమ్మకు నీరాజనాలు అర్పిస్తుంది.
ఆషాఢ మాసం వచ్చిందంటే బోనాల పండగ ఎంతో ఘనంగా జరుపుకుంటారు తెలంగాణ ప్రజలు. తెలంగాణ రాష్ట్ర పండగ అయిన తర్వాత 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో మరింత సర్వాంగ సుందరంగా ఆలయాలన్నీ కూడా తీర్చిదిద్దింది రాష్ట్ర సర్కార్. ఇప్పటికే ప్రతి గల్లీ గల్లీలో కూడా బోనాలను సమర్పించుకోవడానికి మహిళలంతా కూడా ఆలయాలకి వస్తున్నారు. అయితే ఇప్పటికే golconda bonalu పూర్తవటం, బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం కూడా పూర్తయింది కాబట్టి ఇటు ఉజ్జయిని మహంకాళికి, లాల్ దర్వాజా అమ్మవారికి బోనాలు సమర్పించడానికి సిద్ధమవుతున్నారు రాష్ట్ర ప్రజలు. అయితే ఇక్కడ బోనాల పండగ ఎంతో ఘనంగా జరుపుకోవటానికి అన్ని ఏర్పాట్లని పూర్తి చేసిన రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఆలయాలకు కూడా నిధులను కూడా విడుదల చేయడం జరిగింది. సో ఓవరాల్గా ఆషాఢ మాసంలో జరుపుకునే అతిపెద్ద పండగ బోనాల పండగని ఎంతో ఘనంగా జరుపుకోవటానికి సర్వం సిద్ధమైంది.
బోనాల ఉత్సవాలతో తెలంగాణలో సందడి నెలకొంది. గల్లీ గల్లీలో తలపై బోనం కుండ కనువిందు చేస్తోంది. జాజులద్దుకున్న వాకిళ్లు, పసుపు రాసుకున్న ఆడపడుచులు, వేపాకు కొమ్మలతో నిండిన గుమ్మాలు కనువిందు చేస్తున్నాయి. ఒడి నిండిన అమ్మవారు, ఆ తల్లులకెక్కించిన బోనపు కుండలు, అమ్మలగన్న అమ్మకు తోబుట్టువు పోతురాజు ఉగ్రరూపాలు, అమ్మోరు మెచ్చిన శివసత్తుల విన్యాసాల నడుమ భాగ్యనగరం జాతర సందడితో మురిపిస్తోంది. ఈ నెల 7 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బోనాలు అంబరాన్నంటేలా ప్రారంభమయ్యాయి. ఏటా ఆషాఢ మాసంలో వచ్చే తొలి గురు లేదా ఆదివారం నుంచి బోనాల జాతర మొదలవుతుంది. ఈ ఏడాది అమావాస్య శుక్రవారం రావడంతో ఆదివారం అంటే 7వ తేదీ నుంచే బోనాల ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆగస్టు 4 వరకు భాగ్యనగరంలో బోనాల వేడుకలు కొనసాగుతాయి. గోల్కొండ కోటలో ప్రారంభమైన బోనాల వేడుకలు తిరిగి 9వ పూజతో గోల్కొండ కోటలోనే ముగుస్తాయి.
డప్పు చప్పుళ్ల నడుమ ఆషాఢమాసంలో అమ్మకు ఎత్తర బోనం అంటూ జరిపే వేడుకలు ఎంతో వైభవంగా సాగుతాయి. పోతురాజుల కాళ్ల గజ్జెలు ఘల్లుమనంగా, భక్తుల తనువు పులకించేలా, మనసు భక్తి పారవస్యంలో తేలియాడేలా ఊరంతా సంబరమై సాగే బోనాల పండుగకు దశాబ్దాల చరిత్ర ఉంది.
తెలంగాణ సంస్కృతిలో బోనాల పండుగకు ప్రత్యేక స్థానముంది. ఋతువులు మారినప్పుడు ప్రజలను రోగాల బారి నుంచి కాపాడే గ్రామ దేవతలను పూజించే వేడుకగా బోనాలకి ప్రత్యేక స్థానముంది. ఊరిని కాచే గ్రామ దేవతలను కొలిచి వారికి మొక్కులు చెల్లించడమే ఈ పండుగ ప్రాశస్త్యం. దశాబ్దాలుగా తెలంగాణ గడ్డ బోనాల వేడుకకు వేదికైందని చరిత్ర చెబుతోంది. తెలంగాణ ప్రజల జీవన విధానంలో ప్రకృతికి, పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఆ రెండింటిది అవినాభావ సంబంధమనే చెప్పాలి. వాటితో ముడివేసుకునే ప్రజలకు ఓ అనుబంధముంటుంది. అందుకే ఇక్కడ బతుకమ్మ, బోనాల పండుగలకు ఎంతో ప్రాధాన్యతనిస్తారు. అందున బోనం మరింత విశిష్టమైనది. ఏటా ఆషాఢమాసంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగే బోనాలు ఓ ఎత్తైతే, భాగ్యనగరం నలువైపులా జరిగే వేడుకలు మరో ఎత్తు. రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాలు, పలు దేశాల నుంచి సైతం వేలాది మంది జనం ఏటా ఈ బోనాల సంబరాలను చూసేందుకు భాగ్యనగరానికి తరలి వస్తుంటారు. గోల్కొండ మొదలు లష్కర్, లాల్ దర్వాజాల్లో జరిగే బోనాల సంబురాలను నిలువెల్లా కళ్లుగా చేసుకుని చూసి ఆనందంతో పరవశిస్తూ ఉంటారు. జాతర నెల రోజులు నగర వీధులు కళకళలాడుతుంటాయి. ప్రతి ఇల్లు పచ్చని వేపాకులతో, పసుపు గడపలతో మెరిసిపోతూ ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటాయి. 600 ఏళ్ల క్రితం శ్రీకృష్ణదేవరాయలు ఏడుకోళ్ల నవదత్తి ఆలయాన్ని నిర్మించి బోనాలు సమర్పించుకున్నారని చరిత్ర చెబుతోంది. ఇక 1976లో సర్వాయి పాపన్న కరీంనగర్లో ఎల్లమ్మ గుడిని కట్టించి అమ్మవారికి బోనాలు సమర్పించారని చెబుతుంటారు. గోల్కొండ కోటను కాకతీయులు ఏలిన రోజుల నుంచే బోనాలను సమర్పించేవారు. ఆ తరువాత గోల్కొండను పాలించిన కులీ కుతుబ్షా సైతం బోనాల సంప్రదాయాన్ని కొనసాగించారు. తానీషా పాలనలో అక్కన్న మాదన్నల ఆధ్వర్యంలో గోల్కొండ కోట నుంచి శాలిబండలోని హరిబౌలిలోని అమ్మవారి ఆలయం వరకు బోనాల ఉత్సవాలు వైభవంగా సాగాయి. ఇలా కుల మతాలకు అతీతంగా బోనాలను నిర్వహించారు. మత సామరస్యాన్ని చాటి చెప్పారు నాటి పాలకులు. ఇక లష్కర్ బోనాల వెనుక ఒక కథ ఉంది. 1813లో నగరంలో ప్లేగు వ్యాధి సోకింది. వందల మందిని బలి తీసుకుంది. ఆ సమయంలో సికింద్రాబాద్ వాసి సూరటి అప్పయ్య ఉజ్జయినిలో విధులు నిర్వహిస్తూ ఉండేవారు. ప్లేగు వ్యాధి వ్యాప్తి గురించి తెలుసుకుని తీవ్ర వేదనతో ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని వ్యాధి తగ్గించాలని కోరారట.
ఆ తరువాత వ్యాధి తీవ్రత తగ్గిందని మరో కథనం. 1915లో అప్పయ్య ఉజ్జయిని నుంచి చెక్కతో తయారు చేసిన అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ గుడి కట్టించారని భక్తులు చెబుతుంటారు. అప్పటి నుంచే సికింద్రాబాద్ ప్రాంతంలో బోనాల వేడుకలు ప్రారంభమయ్యాయని నమ్ముతుంటారు. లాల్ దర్వాజా బోనాల వెనక మరో కథ ఉంది. అప్పట్లో నిజాం ప్రభుత్వం నగర రక్షణ కోసం పటిష్టమైన కుడ్యాన్ని నిర్మించారు. రాకపోకలకు వీలుగా 13 దర్వాజాలు, వాటికి కిటికీలు ఏర్పాటు చేశారు. అక్కడ ఆలయంలో అమ్మవార్లను ప్రతిష్ఠించారని చెబుతారు. అలాంటి దర్వాజాల్లో ప్రధానమైనది లాల్ దర్వాజా. లాల్ దర్వాజా అంటే ఎర్రటి గడప అని అర్థం. ఇక్కడ ఉన్న దర్వాజాకు పండుగ వేళ భక్తులు ఎక్కువగా జాజులు పూసి పూజలు చేస్తుండేవారని, అలా ఆ దర్వాజాకు లాల్ దర్వాజా అని పేరొచ్చిందని చరిత్రకారులు చెబుతుంటారు. లాల్ దర్వాజాలోని శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారికి ఆషాఢమాసం ఆఖరి ఆదివారం బోనాలు సమర్పించడం ఆనవాయితీ.
బోనంలోని ప్రతి తంతులో ఆంతర్యం దాగి ఉంది. వాతావరణంలో వచ్చే మార్పులను, దాడి చేసే వ్యాధుల నుంచి ఎలా కాపాడుకోవాలో ఈ బోనం చెబుతుంది. ఆడబిడ్డలకు ప్రాధాన్యత ఇస్తూ చేసే వేడుకల్లో అతిపెద్దది ఈ బోనాల పండుగ.
నిజానికి బోనం అంటే భోజనం అని అర్థం. ఆషాఢమాసంలో కొత్తగా పెళ్లైన ఆడపిల్లలు పుట్టింటికి రావడం ఆనవాయితీ. తెలంగాణ ప్రజలు తమ గ్రామ దేవతలను ఇంటి ఆడబడుచులుగా భావిస్తూ ఆషాఢమాసంలో అమ్మను పుట్టింటికి తీసుకువచ్చినట్టు ఘటాల ఊరేగింపును చేస్తారు. అలా పుట్టింటికి వచ్చిన ఆడపడుచుకు సంతృప్తిగా ప్రసాదం వండి పెట్టడాన్నే బోనం అంటారు. పసుపు కుంకుమలతో అందంగా అలంకరించిన మట్టి, ఇత్తడి, రాగి కుండల్లో అమ్మకు బోనం సమర్పిస్తారు. అమ్మ కోసం వండిన ప్రసాదాన్ని కుండల్లో ఉంచి ఆపైన వేపకొమ్మలతో అలంకరిస్తారు. ఆపైన మరో కుండలో కళ్ళు, బెల్లం పానకం, పసుపు నీళ్లను సాకగా ఉంచుతారు. దానిపైన గండదీపాలు వెలిగించి పసుపు కుంకుమలతో అలంకరించిన ఆ బోనాలను తలపై పెట్టుకుని అమ్మకు నిష్ఠతో బోనాన్ని సమర్పిస్తారు. అలా ఉంచిన గండదీపం వెలుగుతుండగానే అమ్మవారికి నైవేద్యమివ్వాలని పెద్దలు చెబుతూంటారు. సాకపోసి ఓ కంట కనిపెట్టి ఉండమ్మా అని మొక్కుతూ ఉంటారు భక్తులు. బోనాన్ని తలపై ఎత్తుకువచ్చే ఆడపడుచు ఒంటిపైకి అమ్మ వస్తుందని భక్తుల నమ్మకం. అందుకే బోనం తలపైకి ఎత్తుకున్న ఆడపిల్ల కాళ్లు కడిగి అమ్మను శాంతపరచడం ఆనవాయితీగా మారింది. వీటితో పాటు ఇంట్లోని పిల్లాపాపలు చల్లగా ఉండాలని మొక్కుతూ అమ్మకు రంగురంగుల కాగితాలతో అలంకరించిన తొట్టెలను సైతం సమర్పిస్తుంటారు. ఆషాఢంలో కొత్త పనులను ప్రారంభించేందుకు అనేక మంది వెనకడుగు వేస్తారు. అలాంటి ఆషాఢమాసంలో ప్రజలను ఏకం చేస్తూ జరిగే అతిపెద్ద సంబురం బోనాలు. ఆషాఢమాసంలో అప్పుడప్పుడే చినుకులు ప్రారంభమవుతాయి. వర్షపు నీరు కలిసి భూమిలోని క్రిమికీటకాలు, వ్యాధి కారకాలు వ్యాపిస్తుంటాయి. ఫలితంగా అనేక రకాల వ్యాధులు ప్రబలే ప్రమాదముంది. ఈ నెలలో చేసే బోనాల జాతరలో వినియోగించే ప్రతి వస్తువు చేసే ప్రతి పూజలోనూ ఎంతో ఆంతర్యం కనిపిస్తుంటుంది. బోనాల పండుగలో ఉపయోగించే పసుపు, వేపాకులు యాంటీబయోటిక్గా పనిచేస్తాయి. అవి కాలంలో మార్పులు, వర్షాలు, వరదలతో వచ్చే అంటువ్యాధులను నియంత్రించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. బోనాల పండుగలో కులాలకు అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. గొల్ల, కురుమ, చాకలి, బైండ్ల, మత్స్య వంటి కులాలవారు అమ్మవారి వేడుకల్లో అర్చకత్వం, తల్లికి అన్నగా పోతురాజుగా నిలవడం వంటివి ఆయా వృత్తుల వారికి ఉన్న ప్రాధాన్యతను చాటుతుంది. ఇక దేశవ్యాప్తంగా ఒక్క తెలంగాణలో మాత్రమే బోనాల జాతరలు జరుగుతాయి. రిపబ్లిక్ డే వేడుకల్లో ప్రదర్శించే శకటాల్లో సైతం రాష్ట్ర అస్తిత్వాన్ని చాటేలా బోనాలకు స్థానం కల్పించడం తెలంగాణకు ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చింది.
అక్క చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీక ఈ బోనాల పండుగ. దీనికో లెక్క కూడా ఉంది. తొలి బోనం, ఆఖరి బోనాలకు ఓ చరిత్ర ఉంది.
గోల్కొండ కోటపై వెలిసిన జగదాంబిక అమ్మవారికి అక్కా చెల్లెళ్లు మహంకాళి, ఎల్లమ్మ, పోచమ్మ అమ్మవార్లు. మొత్తం 7 అక్కా చెల్లెళ్లకు పండుగలో భాగంగా బోనాలను సమర్పిస్తారు. తొలి బోనం గోల్కొండ కోటలోని జగదాంబిక అమ్మవారికి ఎక్కించిన తరువాతే రాష్ట్ర వ్యాప్తంగా బోనాల సంబురాలకు అంకురార్పణ జరుగుతుంది. రెండో బోనం బల్కంపేట ఎల్లమ్మకు, మూడో బోనం లష్కర్ బోనం అంటే సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి, నాలుగో బోనం లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవార్లకు సమర్పించడం ఆనవాయితీ. వీటితో పాటు తెలంగాణ పల్లె పల్లెల్లో కొలువైన గ్రామ దేవతలకు బోనంగా పిలిచే భోజనాన్ని భక్తులు ప్రేమతో నివేదిస్తారు. అయితే గోల్కొండ కోటలో మాత్రం ఆషాఢమాసం మొత్తం అమ్మవారికి ఇష్టమైన రోజులుగా చెప్పే ప్రతి గురు ఆదివారాల్లో భక్తులు బోనాలను సమర్పిస్తుంటారు. ఇక్కడ మొత్తం 9 పూజలను అమ్మవారికి నిర్వహించి గురు ఆదివారాలు కలిపి 9 వారాల పాటు బోనాలను అమ్మవారికి చెల్లించుకుంటారు.
కొన్ని లక్షలాది మంది భక్తులు అమ్మవారికి ప్రీతిగా పట్టు వస్త్రాలతోని మంగళప్రదమైనటువంటి స్నాన కార్యక్రమాలు చేసుకొని పట్టు వస్త్రాలు ధరించి అమ్మవారికి ధాన్య రూపేణ వస్తు రూపేణ అనేకమైనటువంటి సౌభాగ్య ద్రవ్యాలని కూడా సమర్పిస్తున్నారు.
అమ్మవారికి మహా నైవేద్యం సమర్పించేది. సో ఈ ప్రత్యేకంగా మహిళలకు అనేది ఈ బోనాలు, పలార బండ్లు, తొట్టేలలు, ఘటము, రంగము, అంబారి, గావు ఇట్లా కార్యక్రమాలు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క విధంగా ఉంటాయి.
రాష్ట్రంలోని ప్రధాన దేవాలయాలుగా భావించే గోల్కొండ కోటపై జగదాంబిక అమ్మవారు, ఉజ్జయిని మహంకాళి అమ్మవారు, లాల్ దర్వాజాలోని సింహవాహిని మహంకాళి అమ్మవార్లకి తొలి రోజు ప్రభుత్వం తరఫున దేవాదాయ శాఖ మంత్రి, అధికారులు పట్టు వస్త్రాలను సమర్పించడంతో వేడుకలు ప్రారంభమవుతాయి. భక్తుల కోలాహలంతో పాటు డప్పు చప్పుళ్లు, శివసత్తుల విన్యాసాలు, వేషధారుల ఆటలు, పాటలతో తెలంగాణ సంప్రదాయ కళలతో ఊరేగింపు ఆద్యంతము నయనానందకరంగా సాగుతుంది.
ఆషాఢమాసం వచ్చినదంటే ఆషాఢమాసము తొలి ఆదివారమే కానీ బేస్తవారమే కానీ ఈ గోల్కొండ జగదంబకి అమ్మవారికి బోనాలు బోనాలు, ఒడిబియ్యాలు, ఘటాలు, మొక్కులు కోరుకొని అమ్మవారికి ఆవగించుకొని బోనాలు ఎత్తుకొని అమ్మవారు ఎలా అలంకరణ అయ్యిందో మేము అలా అలంకరణ అయ్యి ముస్తాబయ్యి బోనాలు అలంకరణ చేసుకొని అమ్మవారిని మా నెత్తిల రూపంలో ఎత్తుకొని భోజనం అన్నది అమ్మవారికి ఏడాదికి ఒక్కసారి కదా, అమ్మవారికి భోజనం తీసుకొచ్చి సమర్పించుకుంటాం.
జగదాంబిక అమ్మ తరువాత రెండవ బోనం బల్కంపేట ఎల్లమ్మకు ఎక్కిస్తారు. తొలి రోజు ఎదుర్కోలు, రెండవ రోజు కళ్యాణం, మూడవ రోజు రథోత్సవ వేడుకలు నిర్వహిస్తారు. ఆదివారం భక్తులు బోనాలు చెల్లిస్తారు. అమ్మవారి కళ్యాణం కోసం ప్రత్యేకంగా ఆలయం లోపలే పట్టు చీరలు నేయడం ఇక్కడి విశేషం. ఈ నెల 21న ఉజ్జయిని మహంకాళి అమ్మవారు బోనాన్ని అందుకోనుంది. లష్కర్లో 2 రోజుల పాటు సాగే బోనాల వేడుకల్లో అత్యంత ప్రాముఖ్యమైంది రెండవ రోజు జరిగే రంగం కార్యక్రమమే. అమ్మవారు పలికే భవిష్యవాణి కోసం భక్తులు లష్కర్లో తొలి రోజు బోనాల వేడుకల్లో భాగంగా తెల్లవారుజామునే అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. అనంతరం భక్తుల బోనాలను అనుమతిస్తారు. తొలి రోజు బోనాలు ఎక్కించి తరువాత రెండవ రోజు అమ్మవారికి బలి, రంగం, గావు పట్టడం, అంబారి ఊరేగింపులు ఆద్యంతము ఆకట్టుకుంటాయి.
ఇక్కడ దసరా నవరాత్రులు, అలాగనే సంవత్సరానికి ఒకసారి అత్యంత వైభవోపేతంగా జరిగే ఎంతో విశిష్టమైన కళ్యాణ మహోత్సవాలు, ఆషాఢ మాసం అంతా కూడాను అమ్మవారికి భక్తులు పసుపు, కుంకుమ, చీర, ఒడిబియ్యము, బోనాలు సమర్పించడం జరుగుతుంది. ఆషాఢ మాసం అంతా కూడాను భక్తులు చాలా అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని బోనాలు సమర్పించుకుంటారు. ఇక్కడ ప్రతి ఆదివారము, మంగళవారము కూడాను అత్యధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవటం జరుగుతుంది.
లష్కర్ బోనాల్లో రెండవ రోజు వేడుకలకు అత్యంత ప్రాధాన్యత ఉంది. అమ్మవారి సోదరుడుగా చెప్పే పోతరాజు వీరంగం భక్తులను భయపెట్టడమే కాదు, అమ్మవారి అండను కంటికి చూపుతుంది. ఒళ్లంతా పసుపు రాసుకుని నుదుటిపై పెద్ద బొట్టు, నల్లని కారుమబ్బులాంటి కనుబొమ్మలతో ఎర్రటి నాలుక బయటకు చాపి కొరడా ఝుళిపిస్తూ పోతురాజు చేసే వీరంగం ఎంతో ఉగ్రంగా ఉంటుంది. పోతురాజు డప్పు చప్పుళ్ల మధ్య అమ్మవారి ఆలయం చుట్టూ వీరంగం చేసి అనంతరం తల్లికి సొరకాయ లేదా గుమ్మడికాయలతో బలిని సమర్పిస్తారు. రాష్ట్ర ప్రజలంతా ఆసక్తిగా ఎదురుచూసే రంగం కార్యక్రమం జరుగుతుంది. అమ్మవారు శరీరంపైకి ఆవహించిన అవివాహిత అయిన మహిళ ఆలయంలో మాతకు ఎదురుగా పచ్చి కుండపై నిల్చుని తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును పలుకుతుంది. రంగం పూర్తయిన తరువాత అమ్మవారి ఘటాలను ఏనుగు అంబారీపై ఊరేగిస్తారు. సాయంత్రం తల్లికి సమర్పించే పలహారపు బండ్లను నగర వీధుల్లో ఊరేగిస్తారు. ఇందుకోసం ప్రత్యేకంగా రంగురంగుల కాగితాలతో సుందరంగా అలంకరించిన బండ్లను అందంగా తీర్చిదిద్దుతారు.
బోనాలు ఏ విధంగా అంటే అమ్మవారికి నచ్చేటువంటి పసుపు కుంకుమలతోని వారికి అమ్మవారికి బోనం ధరించి యాప కొమ్మలు, పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ అదేవిధంగా అమ్మవారికి కాయగూరలు, పెరుగు ఈ విధంగా ధరించి అమ్మవారికి ఎక్కియడానికి భక్తి శ్రద్ధలతోని బోనాలు తీసుకొచ్చేటువంటి మహిళలకు సదుపాయంగా 5 క్యూ లైన్లు పెట్టడం జరిగింది. ప్రత్యేకంగా కూడా లోపల కూడా 5 క్యూ లైన్లు ఏ లైన్కు ఆ లైన్కు మనకు దర్శనం చేసుకొని వెంటనే బయటికి వెళ్ళేటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
లష్కర్ తరువాత బోనమెత్తుతుంది లాల్ దర్వాజా. పాతపట్నంలోని శ్రీ సింహవాహిని అమ్మవారి బోనాల వేడుకలు ఇక్కడ మొత్తం 11 రోజుల పాటు సాగుతాయి. అందులో ప్రధాన ఘట్టాలైన బోనాలు, అమ్మవారి ఊరేగింపు మాత్రం ఈ నెల 28, 29 తేదీల్లో జరగనున్నాయి. ఈ నెల 19 నుంచి లాల్ దర్వాజాలో బోనాలు ప్రారంభం కానున్నాయి. లాల్ దర్వాజాలో ప్రారంభమయ్యే అమ్మవారి ఘటాల ఊరేగింపు శాలిబండ, చార్మినార్, మదీనా మీదుగా ఢిల్లీ దర్వాజాకు చేరుకుంటుంది. అక్కడ మూసీ నదిలో అమ్మవారి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఈ వేడుకల్లో ఏటా వేలాది మంది పాల్గొనడం విశేషం.
తెల్లవారుజామున 4 గంటలకు ఇక్కడ ఉన్న పని వాళ్ళందరూ ఆ గుమ్మడికాయను ఊరేగింపుగా తీసుకొని ఇల్లు బిచ్చమెత్తుకొని వాళ్ళకి చేతనైనంత వరకు ఏదో శక్త్యానుసారం ఇచ్చి తెల్లవారుజామున 4 గంటకు అమ్మవారికి అలంకారం చేసి ఆ గుమ్మడికాయను బలిచ్చి ఆ బలి ముక్కను ఆ పిల్లవాడు నోట్లో పెట్టుకొని ఊరు శివారు మొత్తం తిరిగి వచ్చి అమ్మవారికి అర్పణ చేస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా నెల రోజుల పాటు సాగే బోనాల వేడుకల్లో ప్రధానమైనవిగా చెప్పే గోల్కొండ, లష్కర్, లాల్ దర్వాజా బోనాల వేడుకలు తెలంగాణ సాంస్కృతిక సౌరభాలుగా ప్రజలకు కనువిందు చేస్తాయి. తెలంగాణ ప్రజల జీవన విధానం, వ్యాధుల నియంత్రణ మార్గం ఈ బోనాల్లో దాగి ఉంది.
ఆషాఢమాసం మొత్తం ప్రతి ఊరూరా కూడా బోనాలు ఎత్తుతూ ఎంతో ఘనంగా జరుపుకునే ఈ పండగకి రాష్ట్ర పండగగా గుర్తించిన తర్వాత మరింత ప్రాముఖ్యత పెరిగిందనే చెప్పుకోవాలి. గల్లీ గల్లీలో కూడా ఈ బోనం ఎత్తుతూ మహిళలంతా కూడా గుళ్ళోకి అమ్మవారిని దర్శించుకొని బోనాల్ని సమర్పించుకోవటానికి ఎంతో భక్తి శ్రద్ధలతో దేవాలయాలకి వస్తూ ఉంటారు. సో ఓవరాల్గా బోనాల పండగ ప్రత్యేకమైన పండగగా తెలంగాణలో జరుపుకోవటం అనేది మనం చూస్తూ ఉంటాము. ఈ పండగ ఈసారి మరింత ఘనంగా జరపడానికి తెలంగాణ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. కెమెరా పర్సన్ రాజ్ కుమార్తో రాధిక, ఎన్టీవీ, హైదరాబాద్.
ఇది వాటి special focus. Stay tuned to NTV.